అందుకనే మాకు మంచి పుత్రుణ్ణి, ఇది అడగటం తప్పు కాదండోయ్. ఇప్పుడు విత్తనాల షాపుకి వెళ్ళినప్పుడు వాడిని అడుగుతాం, బాబు కాస్త బాగా మంచిగా పురుగు పట్టకుండా కుళ్ళిపోకుండా ఉండేటువంటి మంచి విత్తనాలు ఇవ్వు, మంచి పూల మొక్కలు ఇవ్వు అని అడుగుతాం. అడగాలి, మిగతావన్నీ అడగకూడదు. సంతానం ఎందుకు పరమాత్మని మనం అడగాలి అంటే, మనం ఏదో బతుకున్నంతకాలం ఇంత ధర్మాన్ని అనుష్ఠానాన్ని ఆచరిస్తున్నాం, మన తర్వాత దాన్ని కొనసాగించడానికి సంతానం ఉండాలి. అంతేగాని నీ ఆస్తులు, నీ నిల్వలు, బ్యాంకు బ్యాలెన్స్ల కోసం పిల్లలు అక్కర్లేదు. ధర్మాచరణ కోసమే సంతానం ఉండాలి. మాకు మంచి సంతానం ఇవ్వయ్యా అన్నారు. పరమేశ్వరుడు సంతసించాడు. ఈశ్వరుడు అనుకుంటే కాకుండా ఉంటుందే? రామబ్రహ్మ నా అంశతో, వాల్మీకి అంశతో, నారదాంశతో, ప్రహ్లాద అంశతో, సుఖాంశతో నీకో మంచి పిల్లాన్ని ఇస్తున్నానయ్యా. హర నమ పార్వతీపతయే హర హర మహాదేవ. ఐదుగురి అంశాలతో మీ వంశాన్ని ఉద్ధరించేందుకు ఓ పిల్లాన్ని ఇస్తున్నానన్నాడు. చాలా సంతోషించారు. అప్పటి వరకు ఉన్న దుఃఖం అనేటువంటి మబ్బులు ఎగిరిపోయినాయి పరమేశ్వరుడి యొక్క జంఝామారుత సదృశమైనటువంటి వాగ్ఝరి చేత. అందుకనే భవారణ్య కుఠారిక అన్నారు ఆవిడ్ని. ఈ సంసారం అనే అరణ్యంకి ఆవిడే గొడ్డలండి. ఆవిడ్ని ఆశ్రయిస్తే ఇది తెంచేస్తుంది. మనకున్న పాపము అజ్ఞానము రెండూ పోవాలి అంటే అమ్మవారి పాదమే ఆశ్రయించాలి, లేదు అయ్యవారి కాళ్లే పట్టుకోవాలి, లేదు వాళ్ళదో కాలు వీళ్ళదో కాలు పట్టుకున్నా పర్వాలా. ఏ కాలు పట్టుకోకపోతే వీడిని కాలుడు పట్టుకుంటాడు, అది ఖాయం. అందుకని పరమాత్మని ఆశ్రయించారు. సీతమ్మగారు నిలదప్పి గర్భవతి అయి సర్వధారీనామ సంవత్సరం వైశాఖ మాసం శుక్లపక్షం షష్ఠి పునర్వసు నక్షత్రయుక్త కర్కాటక శుభలగ్నంలో పండంటి మగపిల్లవాడికి జన్మనిచ్చింది సీతమ్మగారు. వైశాఖ మాసంలోనే పెద్దవాళ్ళంతా పుట్టారు. వైశాఖ శుక్ల పంచమి శంకర్ల వారు, వైశాఖ శుద్ధ షష్ఠి త్యాగరాజస్వామి వారు, వైశాఖ శుద్ధ సప్తమి విద్యారణ్యస్వామి వారు, వైశాఖ శుక్ల ఏకాదశి గంగామ్మవారు, వైశాఖ శుక్ల చతుర్దశి నృసింహస్వామి వారు, వైశాఖ శుక్ల పూర్ణిమ అన్నమాచార్యుల వారు, వైశాఖ బహుళ తదియ నారద మహర్షుల వారు, వైశాఖ బహుళ పంచమి శ్రీ సుఖయోగేంద్రుల వారు, వైశాఖ బహుళ షష్ఠి సింహాచల శాస్త్రి గారు, వైశాఖ బహుళ దశమి ఆంజనేయ స్వామి గారు. ఏం మేము కూడా ఏం తక్కువ వాళ్ళం కాదంటే, వాళ్ళు పౌర్ణమి ముందు పుట్టారు, నేను అమావాస్య నాడు పుట్టా.